విశ్వాసం ఉండాలి. సో మన బిడ్డలు దేవుని భక్తిలో నడాలంటే ముందుగా మనలో ఏముండాలి? విశ్వాసం. నువ్వు విశ్వాసంతో దేవుని సన్నిధికి వచ్చి విశ్వాసంతో నువ్వు దేవుని పని చేస్తే నిన్ను చూసి నీ బిడ్డలు కూడా ఏం చేస్తారు? విశ్వాసంతో నడుస్తారు. సో నీ కుటుంబం అంతా విశ్వాసంలో ముందుకు వెళ్తే నిన్ను చూసి నీ బంధువులు, నీ స్నేహితులు కూడా ఏం చేస్తారు? విశ్వాసంతో దేవుని సన్నిధిలోకి వచ్చే అవకాశాలు ఉంటాయి. నువ్వే విశ్వాసంగా దేవుని సన్నిధికి రాకపోతే ఇంక మన బంధువులు, మన స్నేహితులు విశ్వాసంగా దేవుని సన్నిధి తీసుకురాగలమంటారా? లేదు. ఈ రోజు నేను దేవుని సన్నిధి పరిచర్యలో వాడబడుతున్నానంటే కారణం ఏంటండి? నా తల్లిదండ్రులు ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా ఏం చేయలేదు? దేవుని విడిచిపెట్టలేదు. దేవుడి మీద అదే విశ్వాసంతో పట్టుదల కలిగి ఉన్నారు కాబట్టి వాళ్ళని చూసి నేను కూడా ఏం చేస్తున్నాను? విశ్వాసంతో దేవుళ్ళు ముందుకు సాగగలిగాను, దేవుని పరిచర్య చేయగలుగుతున్నానంటే నా తల్లిదండ్రులు దేవుని విశ్వాసంతో పట్టుకోవడం వల్ల. సో అలాగే రేపు పొద్దున్న నా బిడ్డ కానివ్వండి, లేదా మీ బిడ్డలు కానివ్వండి, విశ్వాసంతో ముందుకు వెళ్ళాలంటే ముందుగా మనలో ఏముండాలండి? విశ్వాసం ఉంటే మన విశ్వాసం ద్వారా ఇతరులు కూడా ఏం చేయగలమండి? ప్రోత్సహించగలం.